Andhra Pradesh వెళ్దాం. ఏపీలో సమాచార ప్రజా సంబంధాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిపై ఏసీబీ కేసును నమోదు చేసింది. విధి నిర్వహణలో బాధ్యతారహితంగా వ్యవహరించి ఏకపక్షంగా నిధులు దుర్వినియోగం చేశారని విజయ్ కుమార్ రెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఆయనపై అవినీతి నిరోధక చట్టం కింద పలు సెక్షన్లతో కేసులను నమోదు చేశారు. ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాకు విడుదల చేసిన ప్రకటనల్లో సింహభాగం ఒకే సంస్థకు ప్రభుత్వ నిధులు కట్టబెట్టారని ఏసీబీ తెలిపింది. మూడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఒకే పత్రికకు ప్రభుత్వ నిధులు బదలాయించారని ఏసీబీ తప్పుపట్టింది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రవికృష్ణ అందిస్తారు గుంటూరు నుంచి. రవికృష్ణ,
మూర్తి, ఏదైతే ఈ ఐఎన్పిఆర్ కమిషనర్ మాజీ ఐఎన్పిఆర్ కమిషనర్కి సంబంధించిన ఇష్యూ మాత్రం ఏసీబీ కేసు అయితే నమోదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏసీబీకి ప్రధానంగా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ రెడ్డి మాత్రం పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి విధి నిర్వహణలో చాలా అలసత్వాన్ని వహించాడు. అదేవిధంగా కూడా ఆయన తన పరిధిని దాటి ఈ వీటికి సంబంధించి నియామకాలు అయితే చేశాడు అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున కూడా గతంలోనే ఈ వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం దానికి సంబంధించి సెప్టెంబర్ నా నాలుగున ఈ ఏడాది సెప్టెంబర్ నాలుగో తేదీన అక్కడ ఐఎన్పిఆర్ కమిషనరేట్లో జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మాత్రం ఒక విజిలెన్స్ కమిటీ లాగా వేయటం జరిగింది. దీనికి సంబంధించి ఏసీబీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ప్రాథమికంగా నివేదిక అయితే తెప్పించుకుంది. ఈ నివేదిక ప్రకారం అయితే ఎవరైతే ఈ విజయ్ కుమార్ రెడ్డి ఉన్నారో విజయ్ కుమార్ రెడ్డి పలు తనకు పరిధులు దాటి ఈ విధంగా ఈ నియామకాలు జరిగాయని చెప్పి ఆయన అయితే చెప్పినటువంటి పరిస్థితి అయితే ఏసీబీ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఒక పత్రికే ప్రధానంగా ఎప్పుడే అప్పుడు ఉన్నటువంటి ఏదైతే అధికారంలో ఉన్నటువంటి ఈ YCP కి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ సొంత పత్రికకి సంబంధించి పెద్ద ఎత్తున కూడా యాడ్స్ రూపేణా ఇవ్వటం జరిగింది. వాళ్ళు కోరిన దానికన్నా, వాళ్ళు సెంటీమీటర్కి కోరిన దానికన్నా కూడా మరో వెయ్యి రూపాయలు అదనంగా కూడా చెల్లించి వాళ్ళకి అందించినటువంటి ఏర్పాటు అయితే జరిగింది. ప్రధానంగా మొత్తం ఐదు సంవత్సరాల్లో ఈ ఐఎన్పిఆర్ కమిషన్ ఐఎన్పి ఐఎన్పిఆర్ నుంచి వచ్చినటువంటి ఇది మొత్తం ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ యాడ్స్ రూపేణా ఈ పత్రికలకి ఛానల్స్కి ఇచ్చినటువంటి సందర్భంలో ఒక్క ఒక ఛా ఒక పత్రికే ప్రధానంగా కూడా ఏదైతే అధికార పార్టీకి అప్పుడున్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి పత్రిక ఏదైతే ఉందో దానికి మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు చెల్లించారు అన్నట్లుగా కూడా ఈ వాళ్ళు చేసినటువంటి విచారణలో అయితే బయటపడినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా మిగతా పత్రికలు ఏవైతే ఉన్నాయో మిగతా పత్రికలు మాత్రం చాలా వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితి ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఐఎన్పిఆర్ కమిషన్, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అనేది మాత్రం ప్రధానంగా ఈ యాడ్స్ ఇచ్చేటువంటి క్రమంలో మాత్రం ఇప్పుడు ప్రాధాన్యతను అనుగుణంగా అంటే ఒక పత్రిక ఉన్నటువంటి సర్క్యులేషన్ ఆధారంగానే ఈ యాడ్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ వీటిని ఏవిటిని పట్టించుకోకుండా కేవలం తమకు తమ పార్టీకి అనుకూలంగా, YCP పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి పత్రికలు, అదేవిధంగా ఉన్నటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే యాడ్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది వాళ్ళకి ప్రతికూలంగా ఉన్నట్లుగా భావించినటువంటి ప్రధానమైనటువంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో వాటికైతే మాత్రం అస్సలు యాడ్స్ కూడా ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సుప్రీంకోర్టు సంబంధించి సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం అయితే మాత్రం ప్రధానంగా కూడా ఏదైతే ఐఎన్పిఆర్కి సంబంధించి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి యాడ్స్ ఇచ్చేటువంటి క్రమంలో తప్పనిసరిగా కూడా అక్కడ పార్టీ రహితంగా ప్రతి పత్రిక కూడా ఈ యాడ్స్ అనేటువంటిది ఇవ్వాలి. అది కూడా సర్క్యులేషన్ ప్రాతిపదికన ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని కూడా వాయులేట్ చేశారని అప్పట్లోనే కోర్టుకు వెళ్ళినటువంటి ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏ ప్రధాన పత్రికగా ఉన్నటువంటి ఇప్పటికీ ప్రధాన పత్రికగా ఉన్నటువంటి వాటికి యాడ్స్ అయితే ఇవ్వనటువంటి పరిస్థితి, వాటికి సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను కూడా అసలు పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనూ ప్రధానంగా కూడా ఈ ఏసీబీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా విచారణ అయితే చేపట్టింది. విచారణ చేపట్టి ఈ ఏసీబీ చట్టంలోని సెవెంటీన్ ఏ ప్రకారం అయితే మాత్రం విజయ్ కుమార్ రెడ్డి మీద మాత్రం ఈ కేసు అయితే నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఇంకా లోతుగా విచారణ చే అయితే ప్రారంభించారు. ప్రధానంగా ఒక ఏదైతే ప్రధానమైనటువంటి పత్రిక సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి ఛానల్కి సంబంధించినటువంటి ఎవరైతే రిపోర్టర్స్ ఉన్నారో వాళ్ళనే ఐఎన్పిఆర్ కమిషన్లోను, అదేవిధంగా కూడా సోషల్ మీడియాకి YCP కి సంబంధించిన సోషల్ మీడియాలో పనిచేసినటువంటి వ్యక్తులను కూడా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళకైతే నియామకాలు అయితే జరిగాయి. అదేవిధంగా కూడా డిజిటల్ మీడియాలో కూడా ప్రభుత్వానికి సంబంధించిన డిజిటల్ మీడియాలో కూడా వాళ్ళని మాత్రమే నియమించడం జరిగింది. అంటే ప్రధానంగా కూడా డిజిటల్ మీడియాలో కానీ ఐఎన్పిఆర్ కమిషన్లో కానీ ప్రభుత్వానికి సంబంధించి మాత్రం ఒక వ్యక్తిని కనుక తీసుకోవాలనుకుంటే అతనికి సంబంధించినటువంటి సీనియారిటీ ఆధారంగా, అతను చేసినటువంటి పత్రికలు, అతను ఇచ్చినటువంటి వార్తల ఆధారంగానే అతన్ని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అటువంటి వాటినన్నింటినీ ఎవరైతే మాజీ కమిషనర్గా ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి మాత్రం పూర్తిగా వాటిని వాయిలేట్ చేసేసారు, రూల్స్ని బ్రేక్ చేసేసారు. ఒక పత్రికకి సంబంధించినటువంటి వ్యక్తులు వ్యక్తులు అదేవిధంగా ఒక ఛానల్కి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఆయన ఐఎన్పిఆర్ కమిషన్లో కానీ అదేవిధంగా కూడా డిజిటల్ మీడియాలో కానీ ఆయన రిక్రూట్ చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి సంబంధించి అవసరం ఉన్నటువంటి వ్యక్తుల కన్నా అవసరమైనటువంటి వ్యక్తుల కన్నా కూడా పెద్ద మొత్తంలో కూడా వాళ్ళందరినీ తీసుకోవడం వల్ల కూడా నిధులైతే పెద్ద ఎత్తున దుర్వినియోగం అయినాయి అనేటువంటి భావిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఇది మనం కనుక చూసినట్లయితే మాత్రం విజయ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం పెద్ద ఎత్తున కూడా గత ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాకి మాత్రమే ఆయన అయితే మాత్రం పూర్తిగా కూడా న్యాయం చేశారు. అదేవిధంగా కూడా ఈ సర్క్యులేషన్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా సర్క్యులేషన్ ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ అయితే పక్కన పెట్టేసేసి వాటిని పట్టించుకోలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ప్రధానంగా కూడా ఆయన అయితే మాత్రం ఆ పార్టీకి మాత్రమే ఒక పార్టీ కార్యకర్తలాగానే పనిచేశారు, పార్టీ నాయకులాగా పనిచేశారు. కానీ ఆయన ఐఎన్పిఆర్ కమిషన్ కమిషన్గా కూడా పనిచేయనటువంటి పరిస్థితి అయితే ఉన్నది అని చెప్పి ఏసీబీ అయితే భావించినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం ఆయన మీద మాత్రం ఏసీబీ అయితే కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేసి మరింతగా కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది.
Thank you Ravikrishna, thanks for exclusive.